జీవన వికాసానికి sri ramakrishna prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే sri ramakrishna prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ పరమహంసాయ. శ్రీ రామకృష్ణ పరమహంస గారి యొక్క దివ్యమైనటువంటి గాథని, బోధని మేళనం చేసుకుంటూ సాధనకి అవసరమైన అంశాలు మనం తెలుసుకుంటూ ఉన్నాం. భైరవి దగ్గరుండి కొన్ని తాంత్రిక సాధనలు మన పరమహంసల గారి చేత చేయించిందండి. ఇది విశేషమైన అంశం. ఎందుకంటే అప్పటి వరకు ఆయన తంత్ర సాధనలోకి వెళ్ళలేదు. కాళీ ఉపాసన, భక్తి ఈ రెండే ఆయనకి తెలుసు. నిత్యానుష్ఠానమైన గాయత్రి ఎలా ఉన్నది, అంతకు మించి ఆయన మరొక సాధనలోకి వెళ్ళలేదు. భక్తి మాత్రమే కలిగి ఉన్నటువంటి వాడు. ఆయనకి తాంత్రిక మార్గంలో కొన్ని సాధనలు చేయించడానికి వాడు ఉద్యుక్తురాయింది. ఇక్కడ తంత్రం గురించి కొంచెం తెలుసుకోవాల్సిన అంశం ఉంది. తంత్రంలో ముఖ్యమైన సాధనా విషయాలు ఉంటాయి. అసలు ప్రస్తుతం హిందూ మతంలో ఉన్న అనేక సాధనలు తంత్రము నుంచి వచ్చినవి, ఇది తెలుసుకోవాలి. ఈ తాంత్రిక మార్గములకి ఆగమములు అంటారు. హిందూ మతం నిగమం, ఆగమం అని రెండింటి మీద ఆధారపడింది. నిగమం అంటే వేదం, ఆగమం అంటే తంత్రం. ఈ రెండూ చాలా విశేషమైనవి. మానవుడు తరించాలని రెండూ కావాలి, ఈ రెండూ ప్రధానమే. అయితే తంత్రములు కూడా వేద మూలముల నుంచి ఉద్భవించాయి. అది వివరించాలంటే దానికి ఒక ప్రత్యేకమైన ప్రవచనాలు కొన్ని రోజులు చెప్పుకోవాలి. ఈ తంత్రములు శైవ, వైష్ణవ, శాక్తేయ, సౌర, గాణపత్య, స్కాందాది వివిధ రూపాలతో ఉంటాయి. ఈ తంత్రాల్లో కూడా రకరకాల భావాలతో లౌకికమైనటువంటి సిద్ధుల కోసం సాధనలు చేసేవారు ఉన్నారు. అందులో క్షుద్రమైన సాధనల నుంచి ఉన్నత సాధనల వరకు చాలా ఉన్నాయి. క్షుద్ర సాధనలు అంటే క్షుద్ర ప్రయోజనాల కోసం చేసే సాధనలు. క్షుద్ర ప్రయోజనాలు అంటే ఐహికమైనటువంటి సుఖాల కోసం, పదవుల కోసం, వశీకరణ, ఉచ్చాటన, మారణ ఇత్యాదిని క్షుద్ర ప్రయోజనాలు అని చెప్పబడతాయి. అలాగే ఇహలోక పరలోక సుఖాల కోసం చేసే సాధనలు చాలా ఉన్నాయి. సంపద, ఆరోగ్యం ఇత్యాది ధర్మబద్ధమైన ప్రయోజనాల కోసం కూడా తంత్రాలు వినియోగిస్తారు. అసలు చిత్తశుద్ధి కోసం, బ్రహ్మజ్ఞానం కోసం సహకరించేటటువంటి తంత్రములు కూడా ఉన్నాయి. తంత్రాన్ని వాడుకునే తీరు బట్టి ఉంటుంది. అందుకే తంత్రంలో ప్రధానంగా ఉండవలసింది ఏంటంటే స్త్రీలను గౌరవించడం. శాక్తేయ తంత్రాల్లో ప్రధానంగా ముందు తెలుసుకోవాల్సింది అది. యస్యాహ అంగే మహీసాని సర్వతీర్థాని సంతివై అని తంత్రములు చెప్తున్నాయి. అంటే స్త్రీల యొక్క శరీరంలో సర్వతీర్థములు ఉంటాయి, అత్యంత పవిత్రమైనది. అదే స్త్రియో దేవాహ స్త్రియ పుణ్యాహ స్త్రియ ఏవ విభూషణం స్త్రీద్వేషో నైవ కర్తవ్య తాసు నిందాం ప్రహారకం. ఇది మాట. అంటే స్త్రీలు పుణ్యమూర్తులు, వారు భూమికి అలంకారం వంటి వారు, వారు దైవీ శక్తి కలిగినటువంటి వారు. ఎట్టి పరిస్థితుల్లో స్త్రీ పట్ల ద్వేషం ఉండరాదు, నిందించరాదు, స్త్రీని దుఃఖపెట్టరాదు అని శాస్త్రంలో చెప్తున్నాయి. అటువంటి వాడు అమ్మవారి అనుగ్రహానికి పాత్రుడవుతాడు అని తంత్రములు నిర్దేశిస్తున్నాయి. మంచి మాటలు ఇవి. వీటికి మూలములు వేదముల్లో ఉన్నాయి, ధర్మశాస్త్రాల్లో ఉన్నాయి. అయినప్పటికీ కూడా తంత్రావలంబకులు కొంతమంది ఏం చేశారు అంటే కాలగతిలో ఆచార్యుల ఉపదేశాల ఆంతర్యాలు గ్రహించకుండా వారి యొక్క క్షుద్ర ప్రయోజనాలకు అనుగుణంగా తంత్రముల్ని సాధనలోకి తీసుకురావడం మొదలుపెట్టారు. దానితోనే క్షుద్రమైన భావాలు చాలా చాలా వచ్చాయి. దానితో కామవాంఛలు, అదేవిధంగా మద్యము ఇత్యాది అన్నీ కూడా ప్రవేశించాయి. ఇవి ఉత్తమమైన సాధనలో వాడరు. కొన్ని చోట్ల మద్యము మొదలైనవి వాడినా వాటి గురించి చర్చించడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ వామాచార విషయాలకు వచ్చేటప్పటికల్లా ఒక మాట అద్భుతమైన అంశాన్ని మహానుభావులు రామకృష్ణుల వారే తెలియజేశారు. ఇది గమనించుకోవాల్సిన గొప్ప అంశం. అదేంటంటే ఎప్పుడైనా సరే వామాచారములు అని ఎప్పుడు నిందించరాదు అనేది ఈయన చెప్పినటువంటి గొప్ప మాట. ఎందుకంటే ఒక గొప్ప ఇంట్లోకి వెళ్ళేటప్పుడు సింహద్వారంలోంచి కొందరు వెళ్తూ ఉంటారు, దొడ్డు గుమ్మంలోంచి కొందరు వెళ్తూ ఉంటారు, కొన్ని చోట్ల కంత గుమ్మాలనే ద్వారాలు కూడా ఉంటూ ఉంటాయట. ఎవరు ఎలా వెళ్ళినప్పటికి కూడా అక్కడికే చేరుకుంటారు కనుక ఉత్తమమైన మార్గాల్లో వెళ్ళేవారు సింహద్వారం లాంటివి అయితే మిగిలిన వాళ్ళు కంత గుమ్మాలు దొడ్డు గుమ్మాల్లోంచి వెళుతూ ఉంటారు అంటూ సాధకులకు ఒక మాట చెప్పేవారట ఆయన. అది తెలుసుకోవాలి మనం. కేవలం కథ మాత్రమే కాకుండా తర్వాతి కాలంలో కూడా పరమహంస గారు శిష్యులకు చేసిన బోధలు కూడా ఎప్పటికప్పుడు సందర్భానుగుణంగా తెచ్చుకుంటున్నాం. అంటే ఇప్పుడే ఆయన బోధించారని కాదు, తర్వాత సందర్భంలో బోధించినవి కూడా ఇప్పుడు మనం తెచ్చుకుంటున్నాం. గాథని బోధని ఏమని చెప్పారంటే శిష్యులతో అంటున్నారు, మీరు వామాచార పరులను అనుకరించాలని, వారితో కలిసి మసలాని నా అభిప్రాయం కాదు, కానీ మీరు ఆ మార్గం అవలంబించనక్కర్లేదు, వారి పట్ల కించిత్ ద్వేషభావం కూడా కూడదు అని చెప్పేవారు. ఎందుకంటే వామాచారంలో కూడా జుగుప్సాకరమైన పద్ధతులు కొన్ని చేసేవారు కొంతమంది. కానీ వాళ్ళ దృష్టిలో ఈ జుగుప్స ఇత్యాదుల్లో వాళ్ళ ద్వంద్వాతీత స్థితిలో చేసిన మహాత్ములు కూడా ఉంటారు. కనుక వామాచారంలో కూడా ఎటువంటి వారు ఉంటారో తెలియదు. అందుకే వారిని కూడా అనరాదు అని చెప్పడం ఈయనకు ఉద్దేశం. మొత్తానికి ఈయన గొప్పతనం ఏంటో తెలుసుకోవాలి. ప్రతి శాస్త్ర సాధనని ఈయన రాజస తామస భావాల నుండి విడిచిపెట్టి సాత్విక భావంతో ఉపాసన చేశాడు. అది గమనించాలి. ఎందుకంటే ప్రయోజనం ఒక్కటే, భగవద్ అనుభూతి, అంత ఉత్తమ ప్రయోజనం. రెండవది విధానం సాత్వికం. అందుకే తంత్రములను కూడా ఈయన ఉపాసించే విధానం సాత్విక మార్గంలో ఉపాసన చేశాడు. రెండు, తాత్విక దృష్టితో ఉపాసన చేశాడు. ఇప్పుడు మనకు అనేక రకాల తాంత్రికులు కనబడుతూ ఉంటారు, మంత్రవేత్తలు కనబడుతూ ఉంటారు, మంత్రాలు జపం చేసాం, దేవత కనబడింది వినబడింది అనే మాటలు చెప్తూ ఉన్న వాళ్ళు కనబడతారు. కానీ వీళ్ళందరూ రాజస తామస భావాలతో ఉన్నటువంటి వారు. వీళ్ళు మహాప్రయోజనాలు పొందడం మహా కష్టం. కానీ సాత్వికంగా శుద్ధ భక్తితో అమాయకంగా నిష్కపటంగా దేవి కృపార్థం మాత్రమే సాధన చేసినట్లయితే అవి అద్భుతమైన సాధనలు అవుతాయి. పరమహంస గారు ఆ మార్గాన్ని చూపించారు. అంటే తంత్ర మార్గాన్ని ఇలా అవలంబించండి అని తాను మనకి చేసి చూపించాడు ఒక ఆచార్యుడిగా. ఇది మనం తెలుసుకోవాల్సింది. ఆయనకు సాధనలు అవసరం లేదు, తాంత్రిక సాధనలు అవసరం లేదని సిద్ధపురుషుడు. కానీ ఎందుకు చేశారంటే వాటి అసలు స్వరూపం ఏంటో తర్వాత వారికి చెప్పడానికి. అందుకే వేదము, పురాణము, తంత్రము ఇవన్నీ ఒకే సూత్రంతో మహర్షులు ఇచ్చినటువంటి విజ్ఞానం. వాటిలో ఉన్న అన్ని రకాల సంప్రదాయాన్ని నేను అనుష్ఠించడానికి కారణం ఏంటంటే ఆ సంప్రదాయం యొక్క శుద్ధ స్వరూపాన్ని తాను అనుష్ఠించి దాని యొక్క ప్రయోజనాన్ని చూపించి ఆ మార్గంలో ఉన్న వారికి ఒకానొక నిర్దేశకుడుగా ఉన్నారు. అందుకే భిన్న భిన్న మార్గములు అవలంబించడానికి కారణం. అంతేగా నిన్ను ఆ మార్గాలు అనుసరించాలని చెప్పడం కాదు. సాధకుడు నిన్ను అనుసరించక్కర్లేదు, ఒకటి గట్టిగా పట్టుకుంటే చాలు. మరి ఈయన ఎందుకు ఇన్ని అనుసరించగలిగారు అంటే ఆ శక్తి ఆయనకు ఉన్నది. అన్నీ అనుసరించి భరించగలిగే శక్తి అందరికి ఉండదు, అది తెలుసుకోవాలి. ఎందుకంటే శరీరంలో అల్లోపతి, హోమియోపతి, యునానీ మందు అన్ని రకాలు వేసుకుంటే శరీరానికి ఎంత ప్రమాదమో అన్ని రకాల సాధనలు చేయరాదండి. మరి ఈయన ఎందుకు చేశారు అంటే ఈయనకి ప్రయోజనం లేదు, కేవలం తద్వారా ఆ మార్గం యొక్క శుద్ధ స్వరూపాన్ని చూపించడం, ఆ మార్గంలో ఉన్నవారు ఇలా ఉంటే తరిస్తారని చెప్పడం ఈ అవతార యొక్క ప్రయోజనం. అది తెలుసుకోవాల్సింది. అని కేవలం కనబడిన కథలు చెప్పుకోవడం కాకుండా పరమహంస గారి యొక్క జీవనంలో చూపించినటువంటి ఆ నిర్దేశక సూత్రాలను మనం గమనించుకుంటున్నాం. మొత్తానికి మహానుభావుడు సాధారణంగా తంత్ర మార్గాల్లో వాడే మద్యము, కామ వ్యాపారము ఇలాంటివి ఇసుమంత కూడా లేనటువంటి తాంత్రిక క్రియలు చేశారు. కొందరు తంత్ర మార్గాల్లో మద్య సేవనానికి కారణం ఏంటంటే బాహ్యస్మృతి కోల్పోవడం కోసం ప్రయత్నం చేస్తారు. అమ్మ పేరు చెప్తేనే బాహ్యస్మృతి కోల్పోయే మహానుభావుడికి వాటి అవసరమేమున్నదండి ఇక్కడ. మొత్తానికి ఈయన పంచవటిలో అదేవిధంగా ఆ వనానికి ఉత్తరం వైపున బిల్వవృక్షం కింద సాధనలు చేసేవాడు. ఈ సాధనల్ని కావలసినవన్నీ పగటిపూట భైరవి బ్రాహ్మణి ఏర్పాటు చేసేది. ఎందుకంటే రకరకాల తంత్ర సాధనకి రకరకాల ప్రక్రియలు, రకరకాల పరికరాలు కావాలి. అవి తీసుకొచ్చింది. కపాలాసనం సిద్ధం చేసేది. కొన్ని పద్ధతులు అవి ఆ మార్గంలోనే తెలుస్తాయి తప్ప చెప్పుకోవడానికి లేదు సభల్లో. ఆ విధమైనటువంటి సామగ్రి అక్కడ సమకూర్చడం జరిగినది. రాత్రి వేళల్లో ఈయన సాధన చేసేవారు. తంత్ర సాధనలు సాధారణంగా ఆ సమయాల్లో చేస్తారు. అయితే ఈయన 64 తంత్రాల్లో చెప్పిన సాధనలన్నీ చేశాడు, అది తెలుసుకోవాలి. చతుషష్ట్యాతంత్రైహ సౌందర్యలహరిలో చెప్పినట్లుగా 64 తంత్రాల్లో చెప్పబడ్డ శక్తి సాధనలన్నీ చేశారండి. ఇవన్నీ భైరవి బ్రాహ్మణి దగ్గరుండి చేయించింది. ఈ 64 తంత్రాల్లో చెప్పబడ్డ అమ్మవారి యొక్క మూర్తులంటి జపం చేశాడు. ఆ జపం చేసేటప్పుడు జపమాల సంస్కారం ఉంటుంది. అవన్నీ చేసి ఆ జపమాల ఒక దేవతను ఉద్దేశించి జపం చేసేటప్పుడు ఆ జపమాల తిప్పుతున్నాడు అనేది సమాధి స్థితిలోకి వెళ్ళిపోయేవాడు ఆయన. ఎవరిని ఉద్దేశించి జపం చేస్తున్నాడో దేవత అనే అనుభవంలో గోచరించేది. ఇలా ఆశ్చర్యకరంగా సాధన సాగేది. వీటి గురించి ఆయన తర్వాత శిష్యులకు చెప్తూ ఒక మాట అన్నాడు, నేను చేసినటువంటి కఠిన సాధనలు సామాన్యమైనటువంటివి కావు. ఒకదాని తర్వాత ఒకటి నేను చేస్తూ వెళ్ళాను, ఒకటి చేసి ఆ సిద్ధైన తర్వాత మరొకటి. అయితే ఇవి సాధారణంగా చేసేటప్పటికి కొన్ని పదుల సంవత్సరాలు పడతాయి ఎవరికైనా. ఒక్కొక్క తంత్రంలో ఒక మంత్రాన్ని సిద్ధింపజేసుకోవడానికి వాటిలో అక్షర లక్షలు జపం చేయడం, మార్జనము, హోమము ఇవి ఇతరులకు కలుగుతాయి. కానీ మహానుభావుడికి ఏంటంటే ఆ పురశ్చరణాది క్రియలు అక్కర్లేకుండా ఒక మంత్రాన్ని ఒక మాల తిప్పేటప్పటికల్లా మంత్రసిద్ధి లభించింది. ఇది ఆలోచించవలసింది. దీన్ని బట్టి ఈయన జన్మ సామాన్యం కాదు ఆయన యొక్క భావోన్మాదాల కథలు వినేటప్పుడు అవన్నీ అనేటటువంటి వాళ్ళు కూడా ఈ శ్రోతలు ఉంటారని తెలుసు. కానీ అలాంటి భ్రాంతులు విడిచిపెట్టండి, ఆయన మహాస్థితిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటి మహాత్ముల్ని అర్థం చేసుకోవాలంటే శాస్త్రాధ్యయనం చేయాలి, మహాత్ముల అనుభవాలు అర్థం చేసుకోగలగాలి. అంటే మనలా ప్రవర్తించే వాళ్ళు కారు మహాత్ములు. అయితే మనలా ప్రవర్తించే వాళ్ళు కానప్పుడు వాళ్ళని ఆదర్శంగా తీసుకోవడమా అంటే వాళ్ళని ఆదర్శంగా తీసుకోలేం, వాళ్ళని ఆరాధ్యంగా తీసుకోవాలి. వాళ్ళు చెప్పిన మాటలు, అదేవిధంగా వాళ్ళ పవిత్రత, వాళ్ళ సత్యసంధత, వాళ్ళ క్యారెక్టర్, ఇవి మనకు ఆదర్శాలు అవుతాయి. అంతేగాని వాళ్ళ సిద్ధ భూమిక మనకు ఆదర్శం ఎక్కడవుతుంది? నమస్కరించడమే తప్ప. ఇది గమనించుకోవాల్సినది. అందులో అవతార పురుషులు, సిద్ధ పురుషులు, సుఖయోగీంద్రుడు మొదలైన వారిని మనం అనుకరించగలమా అంటే వాళ్ళు పిచ్చి వాళ్ళ ఉన్నారు కనుక మనం పిచ్చి వాళ్ళలా నటించగలమేమో కానీ వాళ్ళ స్థితిని ఎప్పుడైనా పొందగలమా? కనుక మహాత్ములు ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు నమస్కరించాలి. అందులో వాళ్ళు చూపిస్తున్న పవిత్రత, శ్రద్ధ ఎంత అవసరం అనేది మనం గమనించుకోవాల్సింది. అందుకే ఈ మహానుభావుడు 64 తంత్రాల్లో చెప్పబడ్డ బహుమంత్రాలని అతి కొద్ది రోజుల్లో సిద్ధింపజేసుకున్నాడు. కానీ సాధనలు, కఠినమైనటువంటి సాధనలు చేశాడు. దాని గురించి శిష్యులకు చెప్తారు, ఇవి సామాన్యమైనవి కావయ్యా, ఇవి భ్రమ ప్రమాదకరాలు. ఒక్కొక్కప్పుడు చేస్తూ ఉంటే మహా సౌందర్య స్వరూపాలు గోచరిస్తాయి. అప్పుడు కాస్త వాంఛలోకి వెళ్ళాడా చేసిన సాధనంతా ఒట్టిపోతుంది. అందుకే సాధకులు ఎల్లవేళలా అప్రమత్తంగా ఉండాలి.